Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ పిఠాపురం పెంట ఎవరిది అని నిలదీస్తున్నారు ట్రేడ్ పండితులు. మనకు తెలుసు కదా ఇది ఎలక్షన్ల సీజన్ అని. pawan kalyan ఈసారి కూడా అసెంబ్లీలోకి రానివ్వకుండా కట్టడి చేయాలని జగనన్నయ్య యథావిధిగా ట్రై చేస్తున్నాడు. ఎందుకంటే pawan kalyan అసెంబ్లీలో ఉంటే జగనన్నయ్య ఇంకా ఆయన బ్యాచ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అవ్వాలి అసెంబ్లీ సెషన్స్కి. అందుకే అంత రిస్క్ ఎందుకులే అని pawan kalyan ఓడగొడితే చాలు కదా అనేది వైసీపీ ప్లాన్. సరే, వాళ్ళంటే అపోజిషన్ కాబట్టి అలాగే చేస్తుంటారు. మరి పొత్తు పొత్తు అని చెప్పుకునే తెలుగు తమ్ముళ్ళ ఓవర్ యాక్షన్ ఇక్కడ డౌట్స్కి రేకెత్తిస్తున్నాయి. పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నట్టు నిన్న pawan kalyan అధికారికంగా ప్రకటించిన విషయం తెలిసిందే. ఇది సడన్గా తీసుకున్న డెసిషన్ అయితే అయ్యుండదు. ఎన్నోసార్లు ఇరు పార్టీ అధినేతలు సమావేశమయ్యి కాచి వడబోసి రంగరించి అవపోసిన పట్టి అధ్యయనం చేసి సీట్లు మరీ పంచుకుంటున్నారు కాబట్టి pawan kalyan pithapuram సీటు ఎప్పుడో డిసైడ్ అయ్యి ఉంటుంది. అలాంటప్పుడు చంద్రం సార్ ఈ పాటికే ఆ నియోజకవర్గపు ఇన్ఛార్జికి ఇన్ఫామ్ చేసి జనసేనకి సహకరించాలని ఇప్పటికే ఆదేశాలు ఇచ్చుండాలి. కానీ నిన్న టీడీపీ పిఠాపురం లీడర్ వర్మ వర్గీయులు చేసిన ఓవరాక్షన్ చూస్తే ఇదంతా కూడా టీడీపీ ప్లాన్ అనే అనుమానాలు రాకమానవు. దానికి తోడు వైసీపీ కూడా డబ్బు ఆశ చూపెట్టి ఉంటుంది అనే దాంట్లో ఎటువంటి సందేహమూ లేదు. ఈ మధ్య కూడా pawan kalyan pithapuram న్యూస్ వచ్చినప్పుడు ఇదే వర్మ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ pawan kalyan pithapuram నుంచి పోటీ చేయాలని డిసైడ్ అయితే తానే స్వయంగా గెలిపించి ఆ విజయాన్ని పల్లెంలో పెట్టి కానుకగా ఇస్తానని చెప్పాడు. కానీ నిన్న ఇలా రివర్స్ డ్రామా ఆడటం పట్ల పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నిజంగా చంద్రం సార్ ఈ వర్మని పిలిపించి మాట్లాడా లేక పైకొకటి లోపల ఇంకొకటి చేయమని చెప్పాడా అని. అదే నిజమైతే చంద్రం సార్ చేస్తున్నది పొత్తు ద్రోహం మాత్రమే కాదు, టీడీపీకి శాశ్వత సమాధి కూడా అని అంటున్నారు సినిమా మేధావులు. పిఠాపురం సీటు విషయంలో టీడీపీ తమల వాలకం బాలేదని నిరూపితమైతే ఓవరాల్గా టీడీపీ పోటీ చేసే ఏ సీట్లో కూడా జనసేన ఓట్లు టీడీపీకి ట్రాన్స్ఫర్ అవ్వనుగాక అవ్వవు. అదే జరిగితే జగనన్నయ్య మళ్ళీ సీఎం అవ్వడం ఖాయం. జగన్ మళ్ళీ సీఎం అయితే జనసేనకి వచ్చిన నష్టమేం లేదు, టీడీపీతో పొత్తు పెట్టుకున్నందుకు బుద్ధి తెచ్చుకుంటుందంతే. కానీ టీడీపీ గతే అదో గతి పాలవుతుంది. ఈసారి జగనన్నయ్య కుమ్మే కుమ్ముడికి ఎల్లో ఫ్లాగ్ అడ్రస్ లేకుండా పోతుంది. అసలు ఈ పాటికే అడ్రస్ కోల్పోవాల్సిందే. కానీ pawan kalyan దయ వల్ల మళ్ళీ ప్రాణం పోసుకొని కనీసం పోటీ చేసే పొజిషన్లో అయినా ఉంది. కానీ చంద్రం సార్కి pawan kalyan పట్ల అలాంటి కృతజ్ఞతలు ఏవి ఉన్నట్లుగా లేవు. జనసేన అధినేత పోటీ చేస్తున్న స్థానంలో కూడా రచ్చ లేకుండా చేయలేకపోయాడు అంటేనే డౌట్ కొడుతుంది. ఏది ఏమైనా ఇక జన సైనికులు ఇంకా pawan kalyan ఫ్యాన్స్ చేతిలోనే ఉంది pawan kalyan విజయం. ఒక పక్క వైసీపీ వందల కోట్లు పిఠాపురంలో కుమ్మరిస్తుంది, నో డౌట్. ఇంకో పక్క టీడీపీ ఇలాగే కుక్క రాజకీయాలు చేసి ఆ వర్మని రెబల్ క్యాండిడేట్గా నిలబెట్టినా నిలబెడుతుంది. సో వాళ్ళను వీళ్ళను నమ్ముకోవడం కాదు, ఫ్యాన్సే ఇంకా పవన్ కళ్యాణ్కి అండగా నిలబడి అసెంబ్లీకి పంపాలి ఈసారి. ఒకసారి జనసేన ప్రాతినిధ్యం అసెంబ్లీలో స్టార్ట్ అయితే ఇక రూలింగ్లో వైసీపీ ఉన్నా టీడీపీ ఉన్నా ఇరుకున పడతాయనేది ఖాయం. కాబట్టి ఈ పెంటకు ఎవరు బాధ్యులైనా సరే పిఠాపురం వాసులు మాత్రం ప్రజల కోసం నిలబడే pawan kalyan పక్కనే నిలబడి వాళ్ళ నిబద్ధతని చాటుకోవాలి అని కోరుతున్నారు ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.